Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈరోజు వీడియోలో మీకు టమాటో రైస్ని చేసి చూపించబోతున్నాను. ఈ టమాటో రైస్ని మనకి వంట చేసే ఓపిక లేనప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా టమాటో రైస్ని చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక ఈ టమాటో రైస్ని ఎలా చేయాలో చూసేద్దామా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యితోనే టమాటో రైస్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ హోల్ గరం మసాలా, షాజీరా, కొద్దిగా బండ పువ్వు, స్టార్ అనైసా, కొద్దిగా జీలకర్ర, అలాగే మన ఇంట్లో ఏమేమి ఉంటాయో ఆ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇలా ఒకసారి స్పైసెస్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి వీటిని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 5-6, అలాగే ఎండుమిర్చి 2 తుంచి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 3 లేదా 4 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వీటిని కొంచెం వేయించుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా కాస్త మగ్గిన తర్వాత ఒక అంగుళం అల్లం, అలాగే వెల్లుల్లి ఒక పెద్దది సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి వేయించుకున్న తర్వాత చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు వేసుకోవాలి. అలాగే 7 మీడియం సైజులో ఉన్న టమాటోలను కూడా బాగా పండిన టమాటోలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్టు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో రైస్కి బాగా పండిన టమాటోలని వేసుకుని ఈ టమాటో రైస్ని చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, టమాటోలు ఇలా సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ బాస్మతి రైస్ని 1.5 గ్లాస్ని ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను ఒక అరగంట. ఇలా బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత వీటిని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇలా వాటర్ని చూసారు కదా, ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను.
ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ తక్కువైతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోవాలి. ఇలా 2 విజిల్స్ ఉడికితే చాలు, టమాటో రైస్ చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసి 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా నార్మల్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా టమాటో రైస్ పొడి పొడిగా ఎంత బాగుందో చూడగానే టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ టమాటో రైస్కి బాగా పండిన టమాటోలతోనే చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే Cooking With Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమాటో రైస్ని మీరు ట్రై చేసి మీరు టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో కూడా షేర్ చేసుకోండి. ఈ టమాటో రైస్ని పెరుగు చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Thank you for watching.